నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఈ 17 పార్లమెంట్ సీట్లలో నేను గెలుస్తా అంటే నేను గెలుస్తా అని చెప్పేసి ఉభయ ముఖ్యంగా ఈ రాష్ట్రాల్లో మేము గెలుస్తా అంటే మేము గెలుస్తాం అని చెప్పేసి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. బీజేపీ కూడా నేనంటే నేనంటుంది. కాంగ్రెస్ పార్టీ మేము ఉన్న 17 సీట్లలో 13 సీట్లు గెలుస్తూ ఉంటుంది. బీజేపీ పార్టీ మేము 12 గెలుస్తూ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ మేము 12 నుంచి 14 సీట్లు గెలుస్తూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల 20 లక్షల మంది ఓట్లు వేశారు. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే 2,20,24,806 మంది ఓట్లు వేశారు. ఇందులో మొత్తం ఓటర్లకు సంబంధించి రాష్ట్రంలో 3,32,16,348 మంది ఓటర్లు ఉన్నారు. సో అంటే ఇది పోస్టల్ బ్యాలెట్తో కలిపి 66.30%గా పోలింగ్ నమోదైంది. సో భువనగిరి జిల్లాలో అత్యధికంగా 76.78% నమోదైతే, అతి తక్కువ పోలింగ్ నమోదు హైదరాబాద్లో 48.48% పోలింగ్ నమోదైనట్టుగా మనకు లెక్కల ద్వారా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుల ద్వారా అర్థమవుతా ఉన్నది. అయితే మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. మే 13వ తారీఖు నాడు 2024 మే 13వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. మొత్తం ఓవరాల్గా చూసినప్పుడు పోలింగ్ కేంద్రాలను బేస్డ్గా చూసినప్పుడు 65.67% నమోదైంది. పోస్టల్ బ్యాలెట్తో కలిపితే 65.67 నుంచి పోస్టల్ బ్యాలెట్ కూడా కలిపితే 66.30%గా నమోదైంది. సో అయినప్పుడు ఈ డైరెక్ట్గా పోలింగ్ కేంద్రాల నుంచి నమోదైనటువంటి ఓట్ల శాతాన్ని మనం తీసుకున్నప్పుడు మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 17 వరుసగా చెప్పుకుంటూ వస్తాను ఎంత పర్సంటేజ్ అయిందనేది. ఒకటో నియోజకవర్గం ఆదిలాబాద్, ఇక్కడ 74.3% పోలింగ్ నమోదైంది 100కి. ఇదంతా చెప్పేది 100కి ఎంత పర్సంటేజ్ అనే దానికి సంబంధించి. రెండోది పెద్దపల్లి నియోజకవర్గం, ఇక్కడ 67.87% పోలింగ్ నమోదైంది. మూడోది కరీంనగర్ పార్లమెంటరీ స్థానం, ఇక్కడ 72.54% నమోదైంది.
ఇక నాలుగవది నిజామాబాద్ లోక్సభ స్థానం, ఇక్కడ 71.92% పోలింగ్ నమోదైంది. ఇక జహీరాబాద్ ఐదవ లోక్సభ స్థానం, ఇక్కడ 74.63% పోలింగ్ నమోదైంది. ఇక ఆరోది మెదక్ పార్లమెంటు అంటే మెదక్ లోక్సభ స్థానం, ఇక్కడ 75.09% పోలింగ్ నమోదైంది. ఇక ఏడోది మల్కాజ్గిరి. ఈ మల్కాజ్గిరి లోక్సభ స్థానం 50.78% పోలైంది 100కి. ఇక ఎనిమిదోది సికింద్రాబాద్, ఇక్కడ 49.04% పోలింగ్ నమోదైంది. తొమ్మిదోది హైదరాబాద్ నియోజకవర్గం, ఇక్కడ 48.48% పోలింగ్ నమోదైంది. ఇక పదవది హైదరాబాద్ తొమ్మిదోది 48.48 కదా. దాని తర్వాత పదవది చేవెళ్ళ నియోజకవర్గం తీసుకున్నప్పుడు ఇక్కడ 56.4% పోలింగ్ నమోదైంది. 11వ నియోజకవర్గం మహబూబ్ నగర్ నియోజకవర్గం, 11వ లోక్సభ స్థానం మహబూబ్ నగర్ నియోజకవర్గం, ఇక్కడ 72.43% పోలింగ్ నమోదైంది. దాని తర్వాత 12వ నియోజకవర్గం నాగర్ కర్నూల్. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి 69.46% నాగర్ కర్నూలులో పోలింగ్ నమోదైంది. దాని తర్వాత 12వ నియోజకవర్గం నల్గొండ నియోజకవర్గం, ఇక్కడ 74.02% పోలింగ్ నమోదైంది. ఇక 14వది భువనగిరి లోక్సభ స్థానం. ఈ భువనగిరి లోక్సభ స్థానం నుంచి పోలింగ్ నమోదు 76.78, భువనగిరి నుంచి 76.78% పోలింగ్ నమోదైంది. ఇక 15వది వరంగల్. ఈ వరంగల్ లోక్సభ స్థానానికి సంబంధించి 68.86% పోలింగ్ నమోదైంది. ఇక 16వది మహబూబాబాద్ అంటారు. ఈ 16వ లోక్సభ స్థానం, ఇక్కడ 71.85% పోలింగ్ నమోదైంది. ఇక 17వది చివరిది ఖమ్మం నియోజకవర్గం. ఇది ఆంధ్ర సరిహద్దుగా ఉంటుంది పార్లమెంట్ నియోజకవర్గం ఎక్కువ శాతంగా. సో ఈ ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో 76.09% పోలింగ్ నమోదైంది. ఓవరాల్గా తెలంగాణ మొత్తం మనం లెక్క కట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ కేంద్రాల నుంచి పోలింగ్ అయినటువంటి ఓటర్ నమోదు 65.67%గా ఉంది. అంటే దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంటే 2,20,00,000 అంటే స్పెసిఫిక్గా మళ్ళీ ఒకసారి చెప్తాను. 2,20,00,000 అంటే 2,20,24,806 మంది ఓట్లు వేశారు. అంటే పోస్టల్ బ్యాలెట్తో కలిపితే మామూలుగా పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు వేసినటువంటి ఓట్లు పర్సంటేజ్ 65.67% అయితే, ఇక్కడ నేనేమంటున్నానంటే పోస్టల్ బ్యాలెట్ కూడా కలుపుకుంటే ఈ 65.67% నుంచి ఇది పోస్టల్ బ్యాలెట్తో కలిపినప్పుడు 66.30%గా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఈ క్రమంలో పోలింగు ఇంత ఎండలో కూడా పోలింగ్ పెద్ద ఎత్తున నమోదైనట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పోలింగ్ కేంద్రాలు 35,809 పోలింగ్ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ కేంద్రాలను పోస్టల్ బ్యాలెట్ కాకుండా. సో ఇందులో పోలింగ్ కేంద్రాల్లో 2,18,14,035 మంది తమ ఓటుని నమోదు చేసుకున్నారు. మళ్ళీ చెప్తాను, 2,18,14,035 మంది పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేశారు. సో మిగిలినటువంటి ఓట్లు ఏదైతే ఉన్నాయో అవి 2,10,771 మంది ఓటర్లు ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ ఓటింగ్ రూపంలో హోమ్ ఓటింగ్ పద్ధతిలో ఓటేశారనేది మనకు లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో పోలింగ్ కేంద్రాల్లో 65.67% అని చెప్పుకున్నాం. అదేవిధంగా వీటిని కూడా లెక్క కట్టినప్పుడు ఈ ఫెసిలిటేషన్ ఓట్లు ఏదైతే ఉన్నాయో home voting, senior citizens, postal ballot కలుపుకున్నప్పుడు 66.30%గా ఉందని తెలియజేస్తూ ఉన్నాం. సో ఇట్లా పోలింగ్ కేంద్రాలు నమోదైంది 65.67% ఓట్లు గత ఎన్నికలతో పోలిస్తే 2019లో జరిగినటువంటి ఎన్నికలతో పోలిస్తే 3% అత్యధికంగా జరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో లోక్సభ నియోజకవర్గాల్లో అత్యధికంగా భువనగిరిలో 76.78% పోలింగ్ జరిగినట్టుగా మనకు అర్థమవుతోంది. అత్యల్పంగా హైదరాబాద్ లోక్సభ స్థానంలో 48.48%గా నమోదైంది. ఇక అట్లా చూడాల్సి వస్తే సెగ్మెంట్ల వారీగా మనం చూసినప్పుడు నరసాపూర్లో 84.25% పోలింగ్ నమోదైంది. మలక్పేటలో 42.76% నమోదైంది. అత్యధికంగా మెడ్చల్ అసెంబ్లీ సెగ్మెంట్లో మల్కాజిగిరి పరిధిలో వస్తుంది, ఇది ఎంపీ పరిధిలో. ఇక్కడ 3,85,149 మంది ఓట్లు పోలయ్యారు. అతి తక్కువగా భద్రాచలం అంటే ఇది మహబాద్ పార్లమెంట్ పరిధిలో వస్తుంది. ఇక్కడ 1,05,383 ఓట్లు పోలైన అత్యల్పంగా మనం అని ఇక్కడ CEO చెప్తా ఉన్నారు. సో ఏ విధంగా చూసినప్పుడు ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి సమాచారం ఇదని నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.